హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చేపలు అయితే తీసుకున్నామండి. ఇంకేంటి, చేపలు నేను స్కిన్లెస్ చేసేస్తాను, నేను తీసుకొచ్చినప్పుడల్లా చూస్తున్నాను కదా నాకు వచ్చు అని నా కత్తులు అయితే మంచి తీసుకొని రెడీ అయిపోయారు. కానీ అక్కడ ఏం అవ్వలేదండి. ఇంక ఇంకా అవ్వలేదు కదా, నేను రుద్దేస్తానని చెప్పి నేను తీసుకున్నాను. ఇక్కడ కూడా ఏం అవ్వట్లేదండి. ఎంత రుద్దినా పొలుసు మాత్రం ఊడట్లేదు. ఈయనేమో వెనకాల నుంచొని తిడుతున్నారు, నీకు రాదు చేయటం లేకని. నాకెందుకని నేను వదిలేస్తానండి. అదిగోండి, ఆయన అయితే బాగానే రుద్దుతున్నారు. చేప తెల్లగా వచ్చేంతవరకు శుభ్రంగా రుద్దుతున్నారు. పర్వాలేదండి, నాకు బాగానే వచ్చింది రుద్దడం. ఇంకా చేపలు చేయడానికి చేపల మార్కెట్లో పెట్టేస్తానంటే నవ్వుతున్నారండి. ఇలాగే పాపం ఈ 3 చేపలు రుద్దడానికి ఒక గంట అయితే సమయం పట్టిందండి ఈయనకి. శుభ్రంగా రుద్దేసి మంచిగా లోపల ఉన్న వేస్ట్, ఆ రెక్కలు అవన్నీ కూడా కట్ చేశారండి. కట్ చేసేసి నాకు ఇచ్చారు. నేను ఏంటంటే అట్టాకులో చేప ఫ్రై చేయాలి అని చెప్పేసి అట్టాకు తెప్పించుకున్నానండి. ఈ అట్టాకులో చేప ఫ్రై చాలా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ కుదరలేదు చేయడం. ఇంకా ఇప్పుడు చేపను శుభ్రంగా ఘాట్లు పెట్టేసుకొని కొంచెం కారం కొంచెం ఎక్కువ వేసానులేండి. అంటే ఇది మంటలేదు అందుకని కొంచెం ఎక్కువగా వేసుకున్నాను నేను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే పచ్చిమిర్చి పేస్టు, కొంచెం అల్లం, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు అన్నీ కలిపి ముద్దగా నూరు పెట్టుకున్న మసాలా ఇవి వేసేసుకొని అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసి చక్కగా చేపని మసాజ్ చేసేసానండి. దానికి శుభ్రంగా అటు ఇటు తిరగేసుకొని పూసాను. అలాగా కలిపి పెట్టేసుకున్న చేపని ఒక గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. మీకు టైం ఉంటే మీరు కూడా ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అప్పుడే మనకి చేపకి మసాలాలు, కారం, ఉప్పు ఇవన్నీ పడతాయి. చక్కగా ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేపను తెచ్చేసుకొని అట్టాకులు అయితే వేస్తానండి. అదిగోండి, ఫ్రిడ్జ్లో చేప అయితే తీసుకొచ్చాను. అట్టాకులో పెట్టేసి మడత పెట్టేస్తున్నాను. దీన్ని ఎలా కట్టాలో తెలియట్లేదు, కొంచెం ఏదోలా ట్రై చేశాను. ఎంత కష్టం ఎందుకు పడాల్సి వచ్చిందంటే, మన సబ్స్క్రైబర్ అంటండి మృదుల అని ఒక పాప, తను కామెంట్ చేయటం నాకు రావట్లేదు అంటే, తను చిన్న పాపేనండి, 5th class అంట. నా కోసం అట్టాకులో ఫిష్ ఫ్రై చేయమని అడిగింది. మేము బయటికి వెళ్ళినప్పుడు కలిసిందండి మాకు. మమ్మల్ని చూసి గుర్తుపట్టి ఆపి అడిగినందుకు తన కోసం చేస్తున్నాను. హాయ్ మృదుల, నీకోసమే ఈ ఫిష్ ఫ్రై చూడు.
ఇలాగా అట్టాకులు అయితే కట్టేసి అది విడిపోతుందని దారాలతో వాటితో వీటితో కట్టేస్తున్నానండి. ఎలాగోలాగా దారం చుట్టేసాను. చుట్టేసి ఇంకొక ఆకు కూడా పెట్టేద్దామని చూస్తున్నానండి. మరి ఇది ఎలాగైద్దో చూడాలి. నేనైతే ఎప్పుడూ చేయలేదు. తను అడిగిందని చేయటం తప్ప ఎప్పుడు చేయలేదు, చూడలేదు, తినలేదు. ఇప్పుడే కొత్తగా ట్రై చేస్తున్నానండి నేను. ఇదిగోండి చేపనైతే ఇలా చుట్టు పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు పొయ్యి మీదటే పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించేసానండి. ఒక మూకుడైతే తీసేసుకున్నా. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు డైరెక్ట్గా చేపను తీసుకొచ్చి దీంట్లో పెట్టేద్దాం. అట్టాకుతో చుట్టు పెట్టిన చేపను ఇప్పుడు పెట్టేసిన తర్వాత ఆ చివర ఈ చివర మూకుడికి ఎక్కువైపోయి పొడవుగా ఉందండి. చేప అయితే మధ్యలోనే ఉంది. సరే చేప మధ్యలోనే ఉంది కదా ఏమవదలే అలా మగ్గిద్ది అని చెప్పేసి మూత కూడా పెట్టేస్తున్నాను నేను. అటు ఇటు చేపని తిప్పుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ వేపుకుంటున్నానండి. మీరు కూడా చేయాలంటే ఇలాగే చేయండి. కొంచెం మూత ఇచ్చి అటు ఇటు దొర్లించుకుంటూ, ఒకవైపు అయితే మళ్ళీ మాడిపోతుంది కదండి, రెండో వైపు ఏమో కాలదు. అందుకనే జాగ్రత్తగా కొంచెం తిప్పుకుంటూ వేపుకోవాలి. నాకైతే చేప ఎక్కడ పప్పు అయిపోద్దా, పప్పులాగా వచ్చేద్దేమో బయటికి అన్నంత భయం అయితే వేసిందండి. కానీ పర్వాలేదు, ఓ మాదిరిగా ఉంది. సరేలే అనుకుని భయపడుతూ భయపడుతూ తీస్తున్నానండి. ఆ పొగలకి మొత్తం మాడిపోయిందేమో చేప అని మా ఆయన గారు టెన్షన్ పడుతున్నారండి. ఎందుకంటే ఎప్పుడో పెట్టాను, నైట్ అయిపోయింది, ఇంకా అవ్వలేదంటే అది మొత్తం మాడిపోయి ఉంటుందిలే అంటున్నారు ఈయన. ఇదిగోండి ఆకకి ఇక్కడ బెజ్జం పెట్టి కూడా చూశారు కంగారు అక్క. నేను మళ్ళీ ఆ బెజ్జాన్ని కవర్ చేసుకున్నాను. ఫైనల్గా మన చేప ఫ్రై అయితే అయిపోయిందండి. చూద్దాం ఎలా వచ్చిందో. మా ఆయన గారితో తిట్లు తింటాను, లేకపోతే చేప బాగుంది అని పొగడతలు వింటానో తెలీదు. సరే ట్రై చేద్దాం, మెల్లిగా తీస్తున్నాను. నాతో పాటుగా మీరు కూడా చూసేయండి ఎలా వచ్చిందో.
పై మాడిపోయిన ఆకులన్నీ తీసేసిన తర్వాత లోపల చుట్టిందైతే ఇలా ఉందండి. అదిగోండి. పర్వాలేదండి. Not bad. కానీ నైట్ అయిపోయింది చూడండి. వెనకాల చెట్లు కాదు కదా, పెట్లు కూడా ఏమీ కనిపించట్లేదు. నేనే చీకట్లో దెయ్యంలాగా తింటున్నాను. <laughs> కాలుతుందండి. అదిగోండి మీరు కూడా చూడండి. చూపించకుండా తింటావేంటి అని మా ఆయన గారు అనేస్తున్నారు. దాన్ని చూసిన తర్వాత టేస్ట్ చేయాలన్న ఆత్రంలో చూపించడం మర్చిపోయాను. చూడండి చక్కగా మంచి కలర్‌లో ఏగిపోయిందండి. ఏగిందనే కన్నా ఉడికింది అంటాం బెటరు. మంచి సాఫ్ట్‌గా అయితే కుక్ అయింది. అదిగోండి చూడండి, ముక్క అంటుకోగానే ఎలా వచ్చేస్తుందో. పొగలొస్తూ ఉంది. ముళ్ళుంటాయని భయం ఒక పక్క, కాలుతుందని టెన్షన్ ఒక పక్క. ఎలాగోలాగా ఒక్క ముక్క అయితే తినేసాను. సూపర్ ఉంది. ఇంత కష్టం ఎలాగోలాగ ఫలించిందండి. కాకపోతే నిమ్మకాయ మిస్ అయిందండి. నిమ్మకాయ ఉంటే బాగుండు. నైట్ అయిపోయిందని తిడుతున్నారు. ఇంకా అందుకనే ఇక రిస్క్ అంతా చేయలేదు నేను. లేకపోతే నిమ్మకాయ, పచ్చిమిర్చి తెద్దును. బాయ్ అండి.